Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మార్నింగే లేచిన అనమాట 7కి. ఇళ్ళ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే రెడీ చేయాలి. మేమైతే మా ఊరికైతే వెళ్తున్నాం. మళ్ళీ ఈరోజు వెళ్ళి అయితే సాటర్డే అయినా ఫ్రైడే రేపు అయినా వస్తామన్నమాట. రేపు ఆఫ్టర్నూన్ వరకు అయినా లేకపోతే ఈవినింగ్ వరకు అయినా వస్తామన్నమాట మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నం అయితే అవుతుంది. పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు ఇద్దరు. వాటర్ అయితే పెట్టేసిన, సేమియా పాయసం అయితే చేయాలి. నెక్స్ట్ అన్నం అయితే టమాటా రైస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈ రెండు పనులు అయితే ఉన్నాయి. బట్టలు అయితే సదిరేయాలి. బట్టలు అయితే ఏం పెట్టలేదు ఇంకా. ఒక్కొక్క జత అయితే పెట్టేస్తాను అనమాట. పిల్లలకు రెండు రెండు పెట్టేస్తా, మా ఇద్దరికి అయితే ఒక్కొక్కటి అయితే పెట్టేసుకుంటాం. ఒకవేళ వచ్చేది ఉంటే రేపే వస్తాం అనమాట. హలో ఫ్రెండ్స్, మేమైతే ఊరికి ఎందుకు వెళ్తున్నాం అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. ఈ రోజు అయితే ఫుల్ వీడియో తీసా కదా, ఫుల్ వీడియో మాత్రం చూడండి, అందులోనే ఉంటుంది అనమాట మేము ఊరికి ఎందుకు వెళ్తున్నాం అనేసి అయితే. ఓకేనా? అంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. పిల్లలకైతే రెడీ చేయాలి. వాటర్ అయితే కాగినాయి అనమాట. అన్నం అయితే అవుతుంది. పని అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే రెడీ చేసిందంటే బట్టలు అనేది అయితే సదురుకోవాలి. రెడీ అవుతున్నారు ఇద్దరు. పప్పి షేప్ రా, పప్పి షేప్. ఇచ్చే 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 ఇచ్చే. ఏ వద్దు, నడు నడు బాబు, నడు నడు. ఇలా అయితే ఉందన్నమాట. పిల్లలకైతే రెడీ చేస్తే పని కంప్లీట్ అయిపోతుంది. ఫాస్ట్ అయితే ఒక్కొక్క జత అయితే బట్టలు అయితే పెట్టేస్తాను అనమాట. నడువు. మా లక్ష్మణ్ అయితే షాప్కి అయితే వెళ్ళిండు. మేము రెడీ అయినాక వీళ్ళకి తినిపించినాక అయితే వస్తాడనమాట. ఎందుకంటే వీళ్ళు తినిపించేసరికి టైం పడుతుంది కదా, ఒక 1 అవర్ అయినా టైం పడుతుంది అనమాట. అందుకోసం అనేసి పని అయితే ఇస్తాడనమాట. ఆ లోపు ఏమన్నా గిరాకుంటే అయితే పని చేస్తాడనమాట. ఓకేనా? ఇప్పుడైతే మా బిట్టు ఏం చేసినావురా? షార్ట్ అయితే వేసుకున్నాడు అనమాట. ఒక దాంట్లోనే రెండు కాళ్ళు పెట్టేసిండు అనమాట కదా బిడ్డ? ఒక దాంట్లో పెట్టలేదు, కరెక్టే పెట్టినారా? కరెక్టే పెట్టింది. ఇప్పుడైతే ఇలా రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో కంటిన్యూ చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకైతే రెడీ చేసేసిన. నిల్చోండి, మీరు డ్రెస్ పెట్ట. రెడీ అయిపోయినారు ఇద్దరు. నిల్చో, ఏం కాదు అంతే ఇక. ఇలా అయితే రెడీ అయినారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏమవుతుంది రిమోట్ బిట్టు నువ్వే ఎందుకే రెడీ అయిపోయినారు. బట్టలు అనేవి ఇక్కడ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట నావి. అవన్నీ అయితే బ్యాగ్లో అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సేమియా పాయసం అయితే వేసేస్తున్నా. ఇది ఉడికిపోయిందంటే కంప్లీట్ అయినట్టే. ఇందులో అయితే ఏమి వేయలేదనమాట. అంటే బాదం జీడిపప్పు అవి కూడా ఉన్నాయి కానీ పిల్లలు అయితే తింటలేరు అనమాట, వదిలేస్తున్నారు. అందుకోసం అనేసి ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా యాలక్కాయ, చక్కెర, పాలు, సేమియా ఇలా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ అన్నం అయితే అయింది. టమాటా రైస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తినేస్తున్నాం. చిన్న అరే తినేస్తున్నాం అన్నమాట. ఓకే నాన్న తిను. ఫ్రెండ్స్, టమాటా రైస్ అయితే చేసేసిన. వేడైతే అవుతుంది అనమాట. వేడన్నమే కానీ కొంచెం అట్లా అయితే వేడి చేస్తున్నా. ఇక్కడ కొన్ని బాసనలు అవుతున్నాయి, నీట్గా అయితే వేసేసుకోవాలి. ఇక్కడేమో కొంచెం పాయసం ఉంది.
ఇక్కడైతే నీట్గా ఉందన్నమాట. ఇక్కడ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా బట్టలు అయితే పెట్టేసుకొని ఇంట్లో కొంచెం చదివేసుకొని వెళ్తే అయిపోతుంది అనమాట. బయట బట్టలన్నీ తీసేయాలి, ఇంట్లో అయితే వేసేయాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తినేసి వెళ్ళడమే. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే మడత పెట్టేసేయాలి. ఇదేమో చిన్న వీడియో అనమాట, షార్ట్ అండ్ స్వీట్ వీడియో అనమాట. అందుకోసమే అనేసి మార్నింగ్ నుంచి ఇప్పుడు 11 అయితే అవుతుంది టైం. ఇప్పటి వరకు అయితే ఏమేం చేసినా అనేది అయితే అప్లోడ్ అయితే చేసేస్తున్న వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే జర్నీ వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇదైతే short and sweet video friends, ఓకేనా? పిల్లలేమో అల్లరి అల్లరి చేస్తున్నారు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనేసి అయితే అడుగుతున్నాను అనమాట. మా బిట్టు డాడీ వస్తలేడు అని అయితే చెప్తున్నా నేను. ఆటలు ఆడుతున్నారు. కొంచెం సేమియా పాయసం అయితే తిన్నారనమాట. కొంచెం రైస్ అయితే తినిపించాలి, అదే టమాటా రైస్ అయితే తినిపించాలి. ఫోన్ అయితే మొత్తం షేక్ షేక్ చేస్తుండు, నన్ను మాట్లాడనిస్తలేడు అనమాట మా బిట్టు. ఇట్లా.